మనము ఏ డైరెక్షన్ లో శివలింగాన్ని పూజిస్తే ఎటువంటి ఫలితం ఉంటుందన్నది నేను ఈ వీడియోలో వివరిస్తున్నాను. అందరికీ నమస్కారం. Welcome back to my channel Sanathana Satsang 18 the inner bliss. ఈ రోజు ఈ వీడియోలో నేను ఒక అద్భుతమైన విషయం మీకు చెప్పబోతున్నా. అది ఏంటంటే, మనము ఏ డైరెక్షన్ లో శివలింగాన్ని పూజిస్తే ఎటువంటి ఫలితం ఉంటుందన్నది నేను ఈ వీడియోలో వివరిస్తున్నాను. వీడియో స్టార్ట్ కాకముందు లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రథమంగా మనకు వచ్చినప్పుడు నార్త్ సైడ్ ఫేసింగ్ ఉన్న లింగంని మనం పూజిస్తే, అంటే మనం నార్త్ సైడ్ ఫేస్ ఉండాలి. అలాగే శివలింగం కూడా నార్త్ సైడ్ ఫేస్ ఉండాలి. ఎక్కడైతే నీటి దార పోతుందో అది మాత్రం 100% నార్త్ సైడే ఉండాలి. ముఖం వచ్చినప్పుడు నార్త్ సైడ్ ఫేసింగ్ లో ఉండాలి. అలా కూర్చొని మనం శివలింగాన్ని పూజిస్తే లక్ష్మీ కటాక్షం వస్తుంది. అలాగే మనం వెస్ట్ వైపు మనం ముఖం పెట్టి స్వామివారిని పూజిస్తే, అలాగే స్వామివారిని కూడా బొట్టు పెట్టడం అనేది స్వామివారికి నార్త్ ఈస్టా మనం ఎలా డైరెక్షన్ లో కూర్చుంటామో అలా డైరెక్షన్ లో వాటర్ పోయే దార ఏదైతే యోని టైప్ ఉంటుంది కదా, అది మాత్రం నార్త్ సైడే ఉండాలి. మనం కూర్చున్న పొజిషన్, అలా స్వామి వారి లింగానికి మనం బొట్టు పెట్టే పొజిషన్ అనేది ఒకవేళ వెస్ట్ వైపున ఉంటే అది మోక్ష ప్రదాయం. అంటే మోక్షం పొందాలనుకున్న వాళ్ళు వెస్ట్ సైడ్ ఫేసింగ్ పెట్టి లింగాన్ని పూజించుకోవచ్చు. అలాగే ఈస్ట్ సైడ్ ఫేసింగ్ చేసినప్పుడు మనకి నాలెడ్జ్, వేదాల పైన నాలెడ్జ్, జ్ఞానం ఆ స్వామివారు మనకి ప్రసాదిస్తారు. అలాగే సౌత్ డైరెక్షన్ లో మనము పూజిస్తే రౌద్ర రూపం అన్నమాట. అంటే శత్రు పైన విజయం, టైం పైన కంట్రోల్ ఉంటుంది. మహాకాల్ అంటే సాక్షాత్తు రౌద్ర రూపం శివుని పూజిస్తున్నట్టే. మహాకాల్ అంటే టైంని కంట్రోల్ చేయడం ఆ శివుడి తరమే తప్ప ఎవరి తరం కాదు. అలాంటి శక్తి మనకి మనసు మంచి, భావం మంచిగా ఉండి మనం పూజిస్తే అలాంటి శక్తి శివుడు అనుగ్రహంతోనే మనకు ప్రసాదిస్తుండొచ్చు. అలాగే south direction god of death Yama direction also. So మనం ఆ డెత్ పైన కూడా కంట్రోల్ మనం చేయొచ్చు. ఇవన్నీ కంట్రోల్ మనం ఎలా చేయొచ్చు అంటే శివుడు ఆజ్ఞతో. శివుడు మనకి అది శక్తిని ప్రసాదిస్తారు కాబట్టి మనం దాంతోనే ఎంతో శక్తివంతం అవుతాం. మంచి భావనతో ఇలాంటి డైరెక్షన్స్ లో మనం పూజించుకుంటే మనకి అలాంటి ఫలితం ఉంటుంది. సో మన ఓన్ hyderabad లో west facing లింగంని మనం దర్శించుకోవచ్చు. ఈ temple ఎక్కడ ఉంది, ఈ temple విశేషాలన్నీ నేను లింక్ బయోలో పెడతాను. మీరు వీడియో చూడండి. మీకు నచ్చితే వీడియో స్టార్ట్ అవ్వకుండా ఒక లైక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మరొక మంచి విషయాలతో మీ ముందు మరొక వీడియోతో నేను వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Thank you.